ప్రస్తుతం పెరుగుతున్న కూలీల సమస్య దృష్ట్యా ప్రతి పంటను విత్తనం రైతులకు చాలా భారంగా మారింది. కావున రైతులు పత్తి విత్తనాన్ని న్యూమాటిక్ ప్లాంటర్ సహాయంతో అధిక సాంద్రత పద్ధతిలో పత్తి విత్తుకోవాలని ఏరువాక శాస్త్రవేత్తలు విజయ్ డాక్టర్ పల్లవి రైతులకు సూచించారు. siddipet జిల్లా మర్కుక్ మండలం ఇప్పలగూడెం గ్రామంలో న్యూమాటిక్ ప్లాంటర్ను పరీక్షించారు. ఈ పద్ధతిలో వేసుకోవడం వల్ల తక్కువ సమయంలో ఎక్కువ విస్తీర్ణం విత్తుకోవచ్చని, మొలక శాతం కూడా పెరుగుతుందని మరియు విత్తేటప్పుడు ఎరువులు కూడా వేసుకోవచ్చని తెలియజేశారు. మండల ఏఓటి నాగేందర్ రెడ్డి మాట్లాడుతూ ఈ పద్ధతిలో పంట కాలం తక్కువగా ఉండడం వల్ల న్యూమాటిక్ ప్లాంటర్తో విత్తనాలు వేసుకోవచ్చని తెలిపారు.
ఈరోజు మనము ఈ యొక్క అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు నిమిష విషయమై ఈ యొక్క న్యూమాటిక్ ప్లాంటర్తో ఇక్కడ మనం ఒక డెమో చేస్తున్నాము. దీనిలో ఏంటంటే మనము రైతులు మామూలుగా అయితే ఒక ఒకటిన్నర నుండి రెండు ప్యాకెట్లు అయితే మనకు సరిపోతుంది. మామూలుగా అయితే డబ్బా పత్తి వేసుకున్నా లేకపోతే వన్ ట్వంటీ బై నైంటీ ఇట్లా పెట్టుకున్నప్పుడు ఇదేంటంటే మనకు తొంభై బై పదిహేను అంటే ఇట్లా వరుసకు వరుసకు వచ్చేసేసి తొంభై మధ్య మొక్కకు మొక్క మధ్య వచ్చి పదిహేను సెంటీమీటర్ పెడుతున్నాము. ఈ విధంగా పెట్టినప్పుడు మనకు ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది వేలు అంటే ఎనభై ఎనభై బై పదిహేను పెట్టుకుంటే ఇరవై తొమ్మిది వేల మొక్కలు వస్తాయి. ఇట్లయితే మనకు ఇరవై ఏడు వేలు మొక్కలు వస్తాయి. అయితే దీంట్లో ఏంటంటే మనకు ఒకటి రైతులు గమనించవలసింది ఏంటంటే గవర్నమెంట్ ఏదైతే తీసుకొస్తుందో, మనం ఇంతకుముందు మనము ఏదైతే వరిని సాగు చేస్తున్నామో ఇంతకుముందు మిషన్ పెట్టినారు, ఏది హార్వెస్టర్ వచ్చి అది వచ్చినాయి, అప్పుడు ఏంది జనాలు నమ్మలేరు. ఆ విధంగానే దీన్ని కూడా మనము యాంత్రీకరణలో మనము పత్తి ఏరడం అనేది పత్తి సాగు అన్ని అంతా కూడా యాంత్రీకరణలో జరపాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఈ యొక్క పాలసీని.